వృషభ రాశి జాతకులకు అతిపెద్ద ప్రమాదం పొంచి ఉంది. మీరు వింటుంది నిజమే. విని కంగారు పడిపోతున్నారా? మన కష్టం నుండి బయటపడే ఇష్ట దేవత మీకు తోడుగా ఉంది. కులదేవత కూడా తోడుగా ఉంది. ఈ గ్రహ ప్రభావాల వల్లే ఈ యొక్క గండం పొంచి ఉంది. మీకు అతిపెద్ద ముప్పు రూపంలో పరిణమిస్తుంది. మీ చేతులు కాలిపోతాయి. తర్వాత ఆకులు పట్టుకున్న చందాన మీరు అస్సలు చెయ్యొద్దు. ఈ హెచ్చరికలు చెప్పడం కోసమే ఈ వీడియో అండి. ముందుగా మాట విషయంలో, చేత విషయంలో దూకుడు స్వభావాన్ని తగ్గించండి. అనవసర వాగ్దానాలు ఇవ్వొద్దు. ముఖ్యంగా అత్యవసర ప్రయాణమైన ప్రయాణాన్ని కొద్ది రోజులు వాయిదా వేయండి. నిత్యము ఇష్టదేవత ఆరాధన మరువక చేయండి. స్నానం చేసే విషయంలో నీటిలో కాస్తంత పసుపు, కాస్తంత కల్లు ఉప్పు వేసుకుని స్నానం చేయండి. నరదృష్టి, నరఘోష సమూలంగా నాశనమవుతాయి.
మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. 3 రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.